అందరికీ వందనాలండి, శుభాశీస్సులు. మీతో ఈ ఉదయకాలం ఇలాగ కలిసి ఆరాధనలో ఉండటానికి ప్రభు మనకందరికి ఇచ్చిన ఈ మంచి భాగ్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రేమగల తండ్రి, మరొకసారి ఈ ఉదయకాలం ప్రభువా మీ సన్నిధానంలో నాయన నీ బిడ్డలందరితో కలిసి ప్రార్థనలో ఉండటానికి మీరు అవకాశం ఇచ్చారు. మీకు స్తోత్రం. మా ప్రాణము, మా ఆత్మ మీ స్వాధీనంలో ఉంచుకొని తిరిగి ఉదయమే లేచి మీ పాద సాన్నిధ్యంలో ఉండటానికి నాయన మా ఆత్మ చచ్చిపోకుండా చల్లారిపోకుండా ఉండటానికి మీరు సహాయపడిన విధానం బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ జరగబోయే ప్రభా ఈ ఆరాధన అంతటా మీరు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
చిన్న చరణం పాడుకుందాం. గనులైన వారే గతించగా ధనమున్న వారే మరణించగా, గనులైన వారే గతించగా ధనమున్న వారే మరణించగా, ఎన్నదగని వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఎన్నదగని వారమైన మమ్ము కనికరించావు. మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి మీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇశ్రాయేలు కాపరి మీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము.
నిన్నే అనుసరింతుము జీవితాంతము.
వాక్యమును చదువుదాం.
పరిశుద్ధ గ్రంథంలోండి కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును.
చదవబడిన లేఖన భాగము మరి నిన్నటి దినము కూడా మనము చిన్న మాట జ్ఞాపకం చేసుకున్నాం. ఇంగ్లీష్ బైబిల్లో హీఈస్ గుడ్ అనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం. దయాళుడు అనే దానికి ఇంగ్లీష్ వెర్షన్లో ఆయన మంచివాడు అనే మాట అది ట్రాన్స్లేషన్ ఉంది. అది కాబట్టి ఈ దినము అది వెంటనే దానిని పిల్లల దాటి వెళ్ళిపోవడానికి దేవుడు ఎందుకో పిల్లల మరి ఇష్టపడనివ్వలేదు. దాని గురించి మరి కొన్ని విషయాలు ధ్యానం చేస్తూనే మనం కంగారు లేకుండానే దేవుని నామములో దేవుని హృదయపూర్వకంగా ఆరాధన చేస్తూ ముందుకు సాగుదాం. దేవుడు ఎందుకు మంచివాడు, ఎందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటే పిల్లరా మరొకసారి ఆ మాటని జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. మనము సాధారణంగా ఆ విషయాలన్నీ మన హృదయంలో ఉంచుకుని దేవుణ్ణి స్తుతిస్తే అర్థవంతంగా ప్రభువుని స్తుతించవచ్చు. మొదటి వచనాన్ని ఆ మాట మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు ఆయన మంచివాడు అని అంటే పిల్లరా నిజముగా మరొకసారి నిన్నటి దినము ఆయన రూపములో మనల్ని చేసుకున్నాడని ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇంత అందమైన సృష్టి దేవుడు మన కొరకు చేసి ఉంచాడు. ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరొక మాట, ఎందుకు మంచివాడు ఆయన అంటే పిల్లరా నిజముగా మొదటి మనిషి అయిన ఆదాముకి ఈ పండు తినవద్దు అని చెప్పిన అదే పరిస్థితిలో పిల్లరా మరి ఆదాము తిరిగి ఆ మాటను పెడచెవిన పెట్టి తన భార్య మాట విని దేవుని మాట కంటే భార్య మాటనే మరి పైన పెట్టి ఇది ఎక్కడది, ఎవరిచ్చారు, ఏమిటి అనే విషయాలు అడగకుండానే తాను వాటిని తీసుకుని తిన్నట్టుగా మనం చూస్తున్నాం. అందుకాబట్టి దేవుడు వీళ్ళకి ఎంత చెప్పినా వీళ్ళు నా మాట లెక్క చేయలేదని కోపగించుకోలేదు. కానీ దేవుడు పిల్లరా మన నిమిత్తమై, అంటే ఆదాము సంతానమైన మన నిమిత్తమై, ఆదాము సంతానముగా ఈ భూలోకములో మరి తిరిగి మరలా ఆ పాపము నుంచి విడిపించబడటానికి దేవుడు ఒక గొప్ప ప్రణాళిక మన అందరికీ తెలిసిందే. అయినా ఈ విషయాలు తెలియని వారు ఈ ఆడియో మెసేజ్లో, ఈ ఎర్లీ డివేషన్లో పిల్లలు తెలియని వాళ్ళు ఎంతో ఉంటారు. అందుకనే వారి నిమిత్తం మరలా ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాను. ఆదా చేసినది పొరపాటు ఆదాము, కానీ ఆ పొరపాటు పాపం వల్ల వచ్చే జీతము మరణము. రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడు మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ మరణము ఆ మరణము ఆదామును ఏమీ చేయకుండా, ఆదాముకు మాత్రం ఎటువంటి భారము లేకుండా ఆ మరణము నుంచి, పాపం వలన ఆదాము చేసిన పాపం వలన వచ్చే మరణము నుంచి మనల్ని విడిపించటానికి దేవుడు ఎందుకు మంచివాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు తన కుమారుడైన క్రీస్తుని భూలోకానికి పంపించి మన పాపములన్నీ, మన దోషములన్నీ, మన శాపములన్నీ ఆయన మీద మోపాడు. ఆయన మీద మోపాడు అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనకేమో పిల్లరా ఆయన విశ్రాంతి, పాపము నుంచి విడుదల ఇచ్చాడు. ఆయనకేమో దాని శిక్షను భరించే ఆ పరిస్థితి కల్పించాడు. అందుకే మంచివాడు ఆయన. అందుకే మంచివాడు. ఎందుకు మంచివాడు అంటే మనలను క్షమించటానికి మొదట మనల్ని ప్రేమించి మన కొరకు తన కుమారుడు పంపించడానికి మొట్టమొదట ఆయన మనల్ని క్షమించాడు కాబట్టి, ఆయన మనల్ని క్షమించాడు కాబట్టి తన కుమారుని మన కొరకు అప్పగించినట్టుగా మన విషయాలు మనం గమనిస్తున్నాం. అందుకాబట్టి ఈయన మంచివాడు అని చెప్పటానికి లేదా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని మనవి చేస్తున్నాను. వాస్తవానికి ఎవరు అటువంటిది, ఎవరు అటువంటి పని మానవుడిగా ఎవరు చేయలేరు. మనకు బదులుగా మనకు బదులుగా అంత ఘోరాతి ఘోరమైన మరణాన్ని అనుభవించడం అనేది అది పిల్లల ఊహించటానికే ఎంతో విచిత్రమైన ప్రేమ దేవుడు మన మీద చూపించినట్టుగా. ఇలా ఎంత విచిత్రం అంటే, పాపము చేసింది ఆదాము, కానీ ఆదాముకు బదులుగా దేవుడు తన కుమారుడైన క్రీస్తు అయిన క్రీస్తు మీద ఆ నిందంతా మోపాడు. అందుకని యెషయా గ్రంథము యాభై మూడు అధ్యాయంలో ఆ విషయాలన్నీ మన అతిక్రమ క్రియలు బట్టి అతను నలుగుగొట్టబడ్డాడు అనే విషయాలు మనం చూస్తున్నాం. అందుకాబట్టి ఎందుకు మంచి ఈ ఉదయకాలం మరొకసారి నా ప్రియ సహోదరులారా, ఈ మాటలు వినడం మీ అందరికీ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను.
దేవుడు మంచివాడు. నీకు కీడు చేయడానికో, నిన్నేదో బాధ పెట్టడానికో, నీవేదో బాధలో ఉంటే పిల్లరా ఆయన సంతోషించడానికి ఎంత మాత్రం కాదు. కానీ ఆయన మంచివాడు. ఎందుకనంటే మన సమస్త బాధలు పిల్లరా ఆయన వహించుకున్నాడనే విషయాలు మనం చదువుతున్నాం. ఈ విషయాన్ని పిల్లరా మరి దయచేసి అందరూ హృదయంలో దాచుకుని ఈ ఉదయకాలం మరొకసారి ఒకవేళ మీరు పిల్లరా ఎటువంటి కష్టంలో పడి వెళ్తున్నా, ఎటువంటి శ్రమలో పడి వెళ్తున్నా, ఎటువంటి రోగంలో పడి వెళ్తున్నా ఈ మంచివాని ప్రేమను తలంచుకోవాలని చెప్పి మరొకసారి మనవి చేస్తున్నాను పిల్లరా. ఈ ఉదయకాలము దేవుడు మన అందరికీ మేలు చేయాలని, మనతో ఆయన సన్నిధిని ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీవు మంచివాడవు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని నూట ముప్పై ఆరవ కీర్తన మొదటి చరణంలో రాయబడిన ప్రకారం ప్రభువా దేవా, మరొకసారి ఎందుకు మంచివాడు అనే విషయాన్ని మరొకసారి ప్రభువా మళ్ళా జ్ఞాపకం చేసుకోవడానికి నాయన మా ప్రతి బలహీనతలు మీరు మన్నించారు, మమ్మల్ని క్షమించారు. దానికి తగిన ప్రతిఫలము శిక్షను ప్రభువా నీ కుమారుడి మీద వేశావు. ప్రభా మమ్మను మాత్రము నీ కుమార్తెలుగా, కుమారులుగా, పరలోక వారసులుగా చేశావు. నీది ఎంత గొప్ప ప్రేమ ప్రభువా, నీది ఎంత గొప్ప ప్రేమ నాయన. అటువంటి ప్రేమ పొందిన మేము కూడా నాయన ఈ దినము ప్రారంభిస్తున్న ఈ దినము తండ్రి, ఎటువంటి పరిస్థితులు ఉన్నవారినైనా, ఎటువంటి సంఘటనలు జరిగినా ప్రభువా మాలో ఎప్పటికీ ఆ క్షమించే గుణము నాయన మాలో కూడా ఉండాలని చెప్పి మీరు జ్ఞాపకం చేస్తున్న విషయాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినము మా ప్రియబిడ్డలు చేసుకుంటున్న ప్రతి పనిని ప్రభువా తండ్రి, ప్రతి ప్రయాణాన్ని నాయన మీరు దీవించి ఆశీర్వదించి నాయన కుటుంబాలందరి చుట్టూ నాయన నీ దేవదూతల సంరక్షణ దయచేసి క్షేమమును, సంతోషమును, ఆనందమును, సమాధానమును అందరికి మీరు దయచేయమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపణ చేస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.